Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గోదావరి అయితే తగ్గిపోయిందండి. అదిగోండి మొత్తం తీసేసింది, మొత్తం అయితే తీసేసింది. ఈరోజు అయితే కట్టి చేపలు తెచ్చారండి మా నాన్న. అవి అయితే పులుసు పెడదాం అనుకుంటున్నాము. వీడియో అయితే చూసేయండి. వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు అబ్బా, లైక్ కొట్టండి. ఇంకోండి కట్టి చేపల కూర, కట్టి చేపల పులుసు వండుకుంటున్నాము, చూపిస్తాను చూసేయండి. అదే టైంలో మా నాన్న అయితే చేపలు తెచ్చారండి, కట్టి చేపలు. మా అమ్మ అయితే చేసేస్తుంది, చూసేయండి వీడియో. చాలా బాగా చేసింది. చేసినప్పుడు తీయలేదండి వీడియో, ఇప్పుడు తీస్తున్నాను. వండుతాను, వండినప్పుడు కూడా చూపిస్తాను ఎలా వండుతున్నాను అని. కట్టెల పొయ్యి మీద వండుతాను చేపలు అయితేని. గోదావరి అయితే తగ్గిపోతుందండి, చాలా స్పీడ్గా లాగుతుంది, పర్వాలేదు. పైపు కూడా తేలిపోయింది చూడండి, పైపు కూడా తేలిపోయింది. గోదావరి స్పీడ్గా లాగుతుంది, మంచిది. నిన్నైతే మూడు మెట్లు మునిగాయి అంటే అంతే తగ్గిపోతుంది. ఇంకా చేపలు అయితే చూసేయండి, మా అమ్మ అయితే చేసేస్తుంది. చాలా నీట్గా వచ్చేయండి. మెట్ల మీద తోమేసింది గోదావరి నీళ్ళతో, గోదావరి నీళ్ళు కదండి, పైపు నీళ్ళతోనే మెట్ల మీద తోమేసింది. చేసినప్పుడు చూపించలేదు. చాలా చూడండి కోస్తుంది, ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగా తెల్లగా వచ్చేసాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి ప్లీజ్. మీరు ఈ వీడియో చూ లైక్ కొట్టడం వల్ల కొంతమందికి, ఇంకా కొంతమందికి అయితే ఈ వీడియో వెళ్తుంది. మీరు లైక్ కొట్టట్లేదు, చూస్తున్నారు అంతే. వండినప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. అయితే ఉప్పు కారం వేసి కలిపేసుకుంటున్నామండి. వండినప్పుడైతే చూపిస్తామండి. ఇంకోటి చేపలు వండినప్పుడు చూపిస్తాను.
కట్టి చేపలు పులుసు పెట్టుకుంటున్నాం అన్నాం కదండి. కారం అయితే కలిపేసాం కదా, ఇలాగా కారం అయితేని ఇప్పుడైతే వండేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అన్నీ తీసుకున్నాను, ఉల్లిపాయలు కోసేసాం. ఇప్పుడు అయితే కూర అయితే వండేసుకోవచ్చు. కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నానండి, చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే. గ్యాస్ మీద కన్నా చేపల కూర పొయ్యి మీద వండుకుంటేనే చాలా బాగుంటుంది. వండుతున్నాను చూసేయండి. దాకైతే పెట్టేసానండి పొయ్యి మీద, నూనె అయితే వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ అయితే వేసేసుకున్నామండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ కోసేసుకున్నానండి, వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే మగ్గిపోతున్నాయండి. కొనంత కొద్దిగా పసుపు అయితే వేసేసుకోవచ్చు. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, లైక్లు చేయట్లేదు ఎవరుని. వీడియో చూస్తున్నారు లైక్ కొట్టండి ప్లీజ్. కొత్తవా కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతపండు అయితే తీసేసుకున్నానండి, నానబెట్టేసాను. ఇప్పుడైతే రసం తీసేసుకోవచ్చు, చింతపండు రసం ఒక దాంట్లో వేసేసుకున్నామండి, ఇంకా మళ్ళీ పని ఉండదు. అవి ఉల్లిపాయలు మగ్గిలోపు చింతపండు రసం అయితే వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయలేదో చూద్దామండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. చేపలు అయితే వేసేసుకోవచ్చు. చేప ముక్కలు గరిటె ఎట్టి తిప్పకూడదండి, కలిసిపోతాయి చేప చేపలు అయితేనే.
కొంచెం ఉడకాక అప్పుడైతే చింతపండు రసం వేసుకుందాం. కూర అయితే చూద్దామండి ఒకసారి. అల్లం పేస్ట్ అయితే వేసేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసుకుందామండి, మళ్ళీ లాస్ట్లో వేసుకుందాము. చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి. ఇంకా కొద్దిగా అయితే పులుసు పడుతుందండి, పులుసు వేసుకుందాం ఇంకా. ఇప్పుడైతే ఒకసారి తిప్పేసి పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే తిప్పేసానండి, ఇంకా ఉడికిపోవడమే కూర. అయితే చూసేద్దామండి ఉడుకుతుందా అని. అంగండి ఉడుకుతుంది, ఉడికాక చూపిస్తాను. కూర అయితే చూసేద్దామండి ఉడికిందో లేదో. కొత్తిమీర అయితే వేసేద్దాము. కొద్దిగా ఉడకాలండి, కొత్తిమీర వేసేసుకోవచ్చు అంతలోకి. ఉడికాక చూపిస్తాను. కూర అయితే కూర అయితే చూసేద్దామండి ఉడికిపోయిందో లేదో అని. కూర అయితే చాలా బాగా ఉడికిపోయింది.
ఇంకోండి బాగా ఉడికిపోయింది. చూపిస్తాను, కింద దించి చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగా కనిపిస్తున్నాయి చేప ముక్కలు అయితేని. ఇంకండి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తిన్నప్పుడు చూపిస్తాను. ఒక లైక్ కొట్టండి అబ్బా. అన్నం అయితే తినేస్తున్నానండి. కడి చేపల కూర ఇంకోండి చాలా బాగా కనిపిస్తుంది. తిని చూపిస్తాను ఎలా ఉందో. చాలా టేస్ట్గా ఉందండి కడి చేపలు ఎంత బాగుంటాయో. చింత చింతకాయలు వేసుకుని ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.